शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा. शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा. शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा. शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा. राम राम जय राजा रामा राम राम जय सीता रामा. राम राम जय राजा रामा राम राम जय सीता रामा. प्रिय गुह विनिवेदित पद रामा शबरी दत्त फलासन रामा. प्रिय गुह विनिवेदित पद राम शबरी.
జై శ్రీరామ్. శ్రీ కోదండ రామాంజనేయ స్వామివారి దేవస్థానం వద్ద నిన్న సాయంకాలం గార్డెనింగ్ పనిలో భాగంగా రెండు అరటి చెట్లను నాటడం జరిగింది. ఈ చెట్లు నూజివీడు నుంచి హనుమాన్ జంక్షన్కి వెళ్ళే దారిలో ఉన్నటువంటి సీతారాంపురం గ్రామ వాస్తవ్యులు భక్తులు వారికి ఉన్నటువంటి తోట నుంచి రెండు పిలకలను మనకి ఇవ్వడం జరిగింది. దేవస్థాన ప్రాంగణంలో అరటి చెట్లు పెంచడం అనేటువంటిది మంచి ఆలోచనని భక్తుల సూచన మేరకు ఈ విధంగా వారి సహకారంతో చేయడం జరిగింది. ఇదే విధంగా ఇటీవల కాలంలో మనం చూసాం, మారేడు చెట్టు కూడా ఒకటి వితరణ చేయడం జరిగింది. భక్తులు దంపతులు వారు ఇదే ప్రాంగణంలో వారి స్వహస్తాలతో ఇక్కడ చెట్టుని నాటడం జరిగింది. మీరు కూడా మీ అవకాశాన్ని బట్టి తులసి మొక్కలు, అదేవిధంగా దేవతా వృక్షాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చక్కగా శుద్ధి చేస్తూ కార్యక్రమం ఈ చుట్టూ ప్రాంగణం కూడా మంచి నందనవనంగా తయారు చేసుకుంటే బాగుంటుంది కదా. స్వామివారి అనుగ్రహంతో మనకి నీటి సదుపాయం వచ్చింది. అవకాశాన్ని బట్టి పూల మొక్కలు ఎక్కువగా పెంచడం జరిగితే భక్తులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. రహదారిపై వెళ్ళేటువంటి భక్తులు పూలను కాసిని సేకరించి స్వామికి సమర్పణ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ యథాశక్తి మీకున్నటువంటి పరిస్థితిని బట్టి గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, ఇక వగైరా వగైరా పూల మొక్కలను వితరణ చేస్తే బాగుంటుంది. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ.